హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామంలో ముదిరాజు కులస్తుల కమ్యూనిటీ హాల్ భవన ప్రహరీ గోడను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీ పెట్టి కూలగొట్టారని కులస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరో కావాలనే పనిగట్టుకుని మా కమ్యూనిటీ హాల్ గోడను కూలగొట్టడం జరిగిందని కమ్యూనిటీ హాల్ అధ్యక్షుడు తెలిపారు. అనుమానం ఉన్న వ్యక్తులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు ముదిరాజు సంఘ కులస్తులు తెలిపారు.
ముదిరాజ్ సంఘం భవనము. ఈ ముదిరాజ్ సంఘం భవనంకు ముందు ల్యాండ్ ఉండే, అది ఇప్పుడు నెల రోజుల నుంచి వెళ్ళి లొల్లి నడుస్తుంది అటు ఇటు. ఈ రాత్రి రాత్రి ఈ గోడ కూలగొట్టిర్రు. లక్ష్మణరాజుని అడిగితే నేను కూలగొట్టలేదు అని అని అంటాడు. దీనికి చర్య తీసుకోగలరని కోరుకుంటాను.